కల్కి సినిమాని చూసి ప్రభాస్ యాక్టింగ్ పై సల్మాన్ ఖాన్ షాకింగ్ కామెంట్స్. బాలీవుడ్ వాళ్ళకి మన తెలుగు హీరోలు అంటే జ్వరం వచ్చేస్తుంది. ఎందుకంటే మరి ఇప్పటికే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి ఖాన్ త్రయం కానీ, కొత్త కొత్త సెలబ్రిటీస్ కానీ అందరూ మన తెలుగు హీరోలు సాధిస్తున్న విజయాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. సో బాహుబలి సినిమా నుంచే అలాంటి ఒక ప్రపంచం స్టార్ట్ అయిపోయింది. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. సోషల్ మీడియాలో సైతం రకరకాలుగా అయితే ఎంతో మరి రేంజ్లో అయితే సాగిపోయింది. ఏది ఏమైనా అభిమానులు సైతం వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే ఆ రేంజ్లో పొగడ్తలు కురిపించేశారు మన సల్మాన్ ఖాన్. నిజంగా కల్కి సినిమా సంబంధించి చూస్తే ఏ రేంజ్లో ఉందంటే మా దగ్గర నుంచి హీరోయిన్లు, అలాగే మా హీరో అయినటువంటి అమితాబ్ గారిని పెట్టి సినిమా తీసేశారు. నిజంగా Prabhas you are super darling. So నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే డైరెక్టర్ మాతో కూడా ఒక సినిమా తీస్తే బాగుంటుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. సో డార్లింగ్ ప్రభాస్ సాధించినటువంటి ఈ విజయాన్ని అందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటడం చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ సూపర్ అంటూ సల్మాన్ ఖాన్కి కూడా ప్రభాస్ అభిమానులు thanks you చెప్పుకుంటున్నారు.